కొడంగల్ నారాయణపేట నారాయణపేటతో లక్ష ఎకరాలకే నీరు ఇక్కడ ఉద్దండపూర్ నుంచి కాలువ తవ్వితే లక్షన్నర ఎకరాలకి ఇవ్వచ్చు. ఇక్కడ భేషజాలతో కొత్త కొత్త ప్రాజెక్టుకు సీఎం శ్రీకారం. ఏంది ఆ భేషజాలతో కొత్త ప్రాజెక్టు శ్రీకారం మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. అబ్బో అబ్బో అబ్బో, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కూడా సుద్దపూస అయిపోయాడు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డికి ఏం మాట్లాడినా కూడా తెలియదు. ఈ లక్ష్మారెడ్డి ఇప్పుడు కాదు, ఒక ఐదేళ్ల కింద చూసిన సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి అనేటువంటి ఇద్దరు రెడ్డి మంత్రులు, వీళ్ళంతా తికలలు, అంటే పైసలు దోచుకోవడంలో దిట్టలు వీళ్ళు. కోట్ల రూపాయలు సంపాదించడంలో అంత తెలివివంతులు అని చాలా మంది అనుకుంటారు. కోట్ల రూపాయలు మందిని బ్లాక్మెయిల్ చేసి అబద్ధాలు చెప్పి రియల్ ఎస్టేట్ చేసి సంపాదించుకున్న అంతా పీకుడుగాళ్ళు అనుకుంటారు. కానీ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కులను రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారంగా ఎవరి హక్కులు ఏంటి అని వాళ్ళని చూసి మాట్లాడేటువంటి తెలివితేటలు లేని దద్దమ్మలు వీళ్ళు ఏమంటారు, కేసీఆర్ ఉచిత పథకాలు ఇవ్వకుండా తెలుస్తుంది. ఎవనయ్యా జాగిర్రా, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, అది ఇస్తున్నాడు, ఇది ఇస్తున్నాడు మాట్లాడే సన్నాసులు. ఈ నిరంజన్ రెడ్డి అనేతోడు ఏమంటాడు, ఇలా ఉద్యోగాలు ఎక్కడివి, కేసీఆర్ ఒడ్లు వండించిండు, మేము అమాలి పని చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. కండ్లు కావరం ఎక్కి తెగబలిసినటువంటి మాటలు మాట్లాడిన మంత్రులు గల్లంత అయిపోయారు కదా ఇప్పుడు. ఇది పరిస్థితి.